इंटरव्यू अच्छा है। कौन भेजा आपको प्रोडक्शन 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 भेजा। production ने भेजा। ने मुझे interview... नहीं को? उसर ला। ना उनको ఇంటర్వ్యూ అన్నా సోలో ఇంటర్వ్యూ కూర్చో ఈ ప్రొడక్షన్ సైడ్ అదే అన్నా ప్రొడక్షన్ నేను జీని కాల్ చేసినా ఎడకనా అన్న ఎడకనా అన్నా నాన్న సోలో ఇంటర్వ్యూ నువ్వు చేయి నేను చూస్తా సోలో అంటే మేము ఇద్దరే అన్నా అదే అదే నువ్వు చేయచ్చు అమ్మాయిని అడుగు నేను ఏం చెప్పను అజ్ జస్ట్ బియర్ కాగేజీ జీ కైసలాగా క్యా బాజు బయటనా అవి కైసలాగా కూర్చోనా అడిగావు కదా హీరో కావాలి హీరో కావాలి అలాగే సేఫ్ బోత్ ఇంపార్టెంట్ చాలా దారుణంగా చదువుతున్నావు సీను పక్కన అక్కడ టీ షాప్ లాంటిదాన్ని ఉంటాయి అక్కడ కూర్చుని మాడుకోవచ్చుగా చాయ్ పియ్యంగా ఉంటాం అన్న నువ్వు కానీ సోలో కదా హాయ్ కావేజీ హాయ్ హౌస్ ద రైడ్ ఫన్ ఎక్సైటింగ్ యు వాంట్ టు గో అగైన్ నో సోలో వద్దులే కలిసి వెళ్తే బాగుంటది అందరం వేర్ ఆర్ యు ఫ్రమ్ ముంబై సే జి ముంబై యా సో ముంబై వేర్ పవై పవై యా అడ్రస్ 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 లేకుండా పోతాం ఇవన్నీ వేస్ట్ కానీ బెస్ట్ ఏంటంటే మీరు అక్కడే ఉండండి షూటింగ్ ఉన్నప్పుడు వచ్చి చేసుకొని వెళ్ళిపోండి ఓహ్ షూటింగ్ అయితే ఇద్దరు రావు షూటింగ్ కరికే వర్కౌట్ యా ఐ లాఫ్ట్ ది ఐ లావ్ టు గుడ్ ఓ విచ్ మసిల్ బైస్ ఓకే యా ఏంటిది ఫేవరెట్ అంటే మనకి నాకు యాక్చువల్ గా షోల్డర్స్ బాగా చేయడం ఇష్టం చేస్తావు షోల్డర్స్ చేస్తావు ఆ షోల్డర్స్ is asking your favorite muscle. No, oh, no, I no, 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 I didn't ask. I didn't ask anything. Biceps. Some yeah. of biceps, you saw? caught oh. Glutes. <laughs> uh huh? Okay. <laughs> Glutes under. Dude, oh, dude. i dude. Hello, yeah. oh, dude. Dude. Oh, hi, dude. Hi, you? dude. <laughs> <laughs> number is my number? No. Take it. Live location. Live location. Live location. Pump మీ సోలో ఎంట అంటే మీరు ఏంటన్నా మధ్యలో చాలా ఇబ్బంది పెట్టారు అన్న వద్దులే అన్న ఈ అమ్మాయితో ఎంట్రీ చేయడం నాకు చాలా కష్టంగా ఉంది అన్న ఏం అడగాలో అర్థం కావట్లేదు అమ్మాయి ఏం చెప్తుందో నాకు అర్థం కావట్లేదు

It was great. It was like a very easy going shoot and I had a lot of fun. No traffic. No <laughs> traffic. <laughs> sorry, no, sir. Please. Yeah, I mean amazing all in all and uh, I hope to do another film with them soon. I really admired Puri sir and his work initially when I came into the Telugu industry. And for the longest time, I wanted to work with somebody who's... Uh, we all saw the journey yesterday at the trailer launch and how he's... I so speaking in Telugu no little. How? Because he can't understand. Really? Ah. Little also. That's what I'll jump say my like how he's speaking in Hindi, no? Like ah. not not that bad, but yeah. Chala Ishtam. Chala Ishtam. Working with Puri sir. भी भी yes, Chala admire. Yes, Chala admire. I have never like gel so well with the Kosa and stuff as much as I have with Ram because we share a lot of same perspectives and a lot of times he's also changed my perspectives uh, with his thought process which is a very great thing because there is a lot lot I learned from Ram sir so yeah you are getting Ram respect okay Ram. <laughs> <because they're> happy Ramgarh agar nahi chhuye mera chala nahi chhunar chala respect <laughs> ante gauru Yeah. double oh, yeah, yeah. smart start just starting lo మీరు స్కందా చేసి వచ్చారు అప్పుడు నేను అక్కడ చూస్తే మజిల్గా చాలా గట్ స్ట్రాంగ్గా ఉన్నారు దాంట్లో చాలా షార్ట్ గ్యాప్లో నేను చూడగానే షాక్ ఎంత లేని తొందరగా దానికి ఏం చేశారు అంత హార్డ్ వర్క్ ఏం చేశారు అసలు అంత సడన్గా మళ్ళీ పాత ఇష్మాట్ శంకర్ కంటే ఇంకా స్క్వీజ్ అయిపోయి వచ్చారు ఎలా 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 కుదిరింది అలాగ మీకు బేసిక్లీ క్లైమాక్స్లో మళ్ళీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది కదా సో మళ్ళీ క్లైమాక్స్ చెప్పిన మళ్ళీ కిక్ వచ్చింది సో మళ్ళీ ఆ ఇష్మార్ట్ శంకర్ క్లైమాక్స్లో ఎలా ఉన్నాను మళ్ళీ అలా వచ్చేద్దాం సినిమాకి అండ్ ఆల్సో క్లైమాక్స్లో షర్ట్లు వేసేది ఉన్నాం కట్ చేస్తే నవంబర్లోనే షూట్ చేయాలి సీజీ వర్క్ అంత ఉంది దాని తర్వాత సంజయ్ గడ్డి అవి అన్ని చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూషన్గా ఉంటాయి స్కంద సెప్టెంబర్ రిలీజు అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ గ్యాప్ ఉంటాను సో ఐ థింక్ స్కంద రిలీజ్ అప్పుడు కూడా లేననుకుంటా టూ మంత్స్ ముందల నుంచి స్టార్ట్ చేశా ఐ టు బాలీ బాలీలో ఒక ప్లేస్ ఉంటాయి సో మొత్తం ఫోన్లన్నీ ఆఫ్ చేసి అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా ఉండి మొత్తం సెట్ చేసుకుని వచ్చాను ప్యూర్లీ దాని మీదే పెట్టారు అంత క్లిక్ అయిన క్యారెక్టర్ మళ్ళీ అదే ఫీలింగ్ రావాలంటే యూ హావ్ టు బీ ఇన్ దాట్ ఇది కాకుండా ఇష్మాట్ శంకర్ లా ఉండాలి నాకు అనిపించింది ఏంటంటే దానికి దీనికి జస్ట్ వన్ మంత్ గ్యాప్ లో మళ్ళీ స్టార్ట్ చేసాం అన్నంత లుక్ ఉంది అన్నమాట్ శంకర్ కి సో డెడికేషన్ ఆ టైం ఫ్రేమ్ లో మరీ అంత ఫాస్ట్ కూడా చేయకూడదు ఇట్స్ నాట్ హెల్దీ బట్ ఎయిటీ సిక్స్ టు సిక్స్టీ ఎయిట్ మళ్ళీ ట్రైలర్ రిలీజ్లో ఫంక్షన్లో ఈవెంట్లో మీరు ఒక ఆడియన్స్ ఆడియన్స్కి ఉద్దేశం ఈ సినిమా బిర్యానీ లాంటిది అని చెప్పి సో ఎగ్జాక్ట్గా అక్కడ ఏదో చెప్పలేయారన్న అంటే ఏదో ఒక లాంగ్వేజ్ ఒక మంచి ఒక మంచి లో చెప్పాలనుకుంటున్నాను బట్ మొత్తం ఫిల్టర్ చేసి చెప్తా అన్నారు ఇప్పుడు చెప్పాలంటే కొంచెం విడదీసి ఏ ఆడియన్కి టార్గెట్ మనం ఎవరో అంటే ఎవరిని బాగా అలరించిపోతున్నాం ఇప్పుడు ఏం మాట్లాడే నాకు గుర్తులేదు మాట్లాడే ముందు గుర్తులేదు మాట్లాడిన తర్వాత కూడా గుర్తు బట్ ఆ బిర్యానీ గురించి ఏంటంటే బేసిక్లీ నాకు బేసిక్లీ అనిపించింది ఇప్పుడు కమర్షియల్ సినిమా అనగానే ఇట్స్ అ మల్టై జానర్ ఫిల్మ్ అంటే యాక్షన్ ఉంటుంది కామెడీ ఉంటుంది రొమాన్స్ ఉంటుంది సెంటిమెంట్ ఉంటుంది ఇట్స్ లైక్ అ మిక్స్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ సో సింగిల్ జానర్ అంటే ఇట్స్ డిఫరెంట్ వే యూ రైట్ ఆఫ్ స్క్రిప్ట్ మల్టై జానర్ అంటే నువ్వు అసలు మాసెస్ అందరినీ అన్ని సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ని అన్ని రకాలుగా సాటిస్ఫై చేయాలి సో ఇట్స్ నాట్ అన్ ఈజీ టాస్క్ సో అందుకనే సీ ఫ్యూసీ కమర్షియల్ ఫిల్మ్స్ అన్న వెంటనే సక్సెస్ రేట్స్ వెరీలు కానీ క్లిక్ అయితే ఇప్పుడు ఉన్న టాప్ హీరోస్ కానీ టాప్ హీరోస్ టాప్ ఫిల్మ్స్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి నుంచి ఇప్పుడు అందరి దాకా ఆల్ ది ఫిల్మ్స్ను ఆయన చూసిన వెంటనే ఆయన కమర్షియల్ సినిమా అని ఇట్స్ బికాస్ ఆ కైండ్ ఆఫ్ హై కానీ అది కానీ మన సినిమాలో చూస్తున్నప్పుడు వేరే సినిమాలు ఎంజాయ్ చేస్తాం కానీ నుంచుని అరవాలనే ఫీలింగ్ రాదు అనే ఫీలింగ్ రాదు సో అది ఒక మ్యాజిక్ అది అంతే సో కమర్షియల్ డైరెక్టర్స్ సక్సెస్ఫుల్ కమర్షియల్ డైరెక్టర్స్ అనేవాళ్ళు మెజీషియన్స్ లాగా ఎప్పుడు ఎలా చేస్తుంది సో నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇలా కుకింగ్ ట్రిప్కి ఫుడ్ ట్రిప్కి వెళ్తున్నప్పుడు అబ్రాడ్లో వెళ్తే ఎక్కువ ఇండియన్ ఫుడ్ అంత ఇష్టపడరు ఎందుకంటే వాళ్ళకి అంత కారంగా ఉంటుందిగా అంటారు టూ మచ్ మసాలా యు కాంటేస్ట్ యు టేస్ట్ అంటారు సో అక్కడ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రీడ్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది ఉండదు కానీ మన టేస్ట్ వేరు సో ఈవెన్ దో యూ అగ్రీ టు దామ్ వాళ్ళ పిజ్జాస్ కానీ ఐ కానీ అన్ని బాగున్నాయి సరే మళ్ళీ ఇండియా వచ్చి మళ్ళీ ఏదో బిర్యానీ దానికి వెళ్ళి మళ్ళీ డబుల్ మసాలా అని ఆర్డర్ చేసి తింటాం దాంట్లో వచ్చి కిక్ వేరు మనకి సో దట్ కూడా బికాస్ జస్ట్ బికాస్ ఒకరికి నచ్చదు కదా అని చెప్పేసి ఇంకోటి చేయటం వీళ్ళకి ఇది నచ్చదు కదా అని చేయడం సో ఒక కమర్షియల్ ఫిల్మ్ జనరల్లీ అందరికీ నచ్చలేదు సో దట్స్ వై ద సక్సెస్ రేట్ ఇస్ వెరీ లో కానీ ఒకసారి క్లిక్ అయితే వచ్చి కిక్ వేరు అని చెప్పేసి ట్రైలర్ చూసిన తర్వాత కూడా చాలా మంది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి పూరి గారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని కామెడీ ఉంది సాంగ్స్ ఫెంటాస్టిక్ ఫుల్ ట్రెండింగ్ సో అన్నీ ఉన్నాయి సో నాకు తెలిసి మీ నుంచి ఆడియన్స్ ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్ని డబుల్ డోస్లో ఉన్నాయి కాబట్టి డబల్ మసాలా లాగా సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి బ్లాక్ బస్ట్ చేయబోతున్నారు టచ్ అంటారు కదా మీకు ఏ ఏది టఫ్ జాబ్ అనిపించింది ఆయనతో సీన్స్లో పర్ఫామ్ చేయడమా లేకపోతే డ్యాన్స్ డ్యాన్స్లో చిన్నవాడి నాకు మెస్ లైక్ వెరీ హై ఆన్ ఎనర్జీ బేసిక్లీ సో దాంతో ఐ ఐథంక్ మీరు సినిమా రిలీజ్ అయినప్పుడు కానీ మీరు హిందీలో డబ్బు అయినప్పుడు కానీ చూస్తూ ఉంటాను ఈ స్మార్ట్ శంకర్ దానికి కూడా అంతే అనమాట సరే రామ్ రాపో సార్కు బాలీవుడ్ లావో ఇద్దరు లావో లావ్ అంటారు సో నెక్స్ట్ టైం డబ్ల్యూ స్మార్ట్ ఇప్పుడు ఆల్ పాన్ ఇండియా లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది నెక్స్ట్ ఏంటి మీ ప్లాన్స్ ఏంటంటే నెక్స్ట్ సో బేసిక్లీ పాన్ ఇండియా అంటే ఏం లేదు డబ్ చేసి ఇక్కడ ఆల్ ఇండియా రిలీజ్ చేయడం పాన్ ఇండియా రిలీజ్ చేయడం సో స్మార్ట్ శంకర్కి అంత రీచ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయాలి బిఫోర్ కోవిడ్ అది కదా సో అక్కడ నార్త్లో అసలు గ్రౌండ్ లెవెల్లో అంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు బేసిక్లీ బాంబేలో మనం షూటింగ్ చేసినప్పుడు కానీ అక్కడ కానీ సో ఆ రీకాల్ ఫ్యాక్టర్ కానీ సో నేను పూరిగారు అప్పటి నుంచి అనుకున్నాం ఇది హిందీలో డైరెక్ట్గా వాళ్ళకి వెళ్ళినా సరే బాగుండేది కదా అని సో డబ్ చేసినప్పుడు కూడా అంత బాగుంది సో ఈసారి ఓకే సార్ రిలీజ్ చేద్దాం అంటారు అండ్ ఇంకోటి అన్న ఇప్పుడు మనకి హుష్మాట్ శంకర్లో గోల్కొండ చార్మినార్ మొత్తం అన్ని చేసేస్తా లొకేషన్లో మళ్ళీ డబుల్ ఇష్టమార్ అంటే మళ్ళీ ఆ వై బుండలు కాబట్టి గోల్కొండలు అక్కడ చేశాను సో నాకు నేను లైవ్లో చూసినప్పుడు ఇప్పుడు ఫ్లోర్లో డ్యాన్స్ మూమెంట్లు అంటే ఈజీ కొంచెం ఎంత నాకు వచ్చిన దాంట్లో నేను ఈజీ అనిపిస్తుంది నేను అక్కడ చూసినప్పుడు ఆ రాళ్ళన్ని కొంచెం ఎత్తుకో కొంచెం కొంచెం ఎలా చేస్తున్నారు అయినా ఏంటిది సో మీరు అంటే చాలా నలిగిపోయారు చూస్తూ చూస్తాం నేను అక్కడ ఉన్నాను కాబట్టి అన్న ఎంత డెడికేషన్ డ్యాన్స్ మీద ఎలా వచ్చింది మీకు అసలు కెమెరా ఆన్ చేసిన వెంటనే ఊళ్ళో దగ్గర పెట్టుకుని చేయటం అలా బికాస్ బయై ఎండ్ ఆఫ్ ది డే కెమెరా ఆన్ చేసిన వెంటనే అక్కడ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఆర్ వాచింగ్ యూ ఆర్ ఇన్వెస్టింగ్ ద మనీ దే టైమ్ ద ఎనర్జీ ఒక ఎక్సైట్మెంట్తో ఒక వాళ్ళు ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయాలని చేస్తాం ఏదైనా సో ఫస్ట్ నేను ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాను దాని తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎన్ని బేసిక్గా బాగుంది ఫ్రేమ్ బాగుంది స్టెప్ బాగుంది చేస్తే ఎంజాయ్ చేస్తారంటే సో కొంచెం అటు ఇటు ఉన్నా సరే చేసేటర్ అదే డెఫినెట్గా కానీ ఎప్పుడు అలాగే ఉంటుంది ఫస్ట్ రిహర్సల్ నేను చూస్తున్నప్పుడు అంత బాగానే ఉంటుంది కానీ లొకేషన్లో ఇప్పుడు హీరోలకు మాత్రం వేరే సంగతి తెలియదు కానీ నాకు మాత్రం ఎప్పుడు ఒక విచిత్రమైన ఒక పెద్ద బండరా ఉంటుంది ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఇప్పుడు స్మూత్ వాక్ చేయాలంటారు కదా చేస్తాం పై గోల్కొండ అంటే కొన్ని దిగిపోయి కొన్ని అప్ అండ్ డౌన్ అప్ బలే అబ్బో చాలా కష్టం అసలు షూటింగ్ అయిన తర్వాత ఫిజియోథెరపిస్లు చెప్తా ఉంటారు ఇక్కడ ఎందుకండి ఇలా అయిపోయింది తెలియదు అంటే అప్పుడు స్టెప్ ఉంటది స్టెప్ స్టెప్పామర్ దగ్గర స్టెప్ రౌండ్ చేస్తా అనగా ఇలా కాలు ఇట్లా అంటా ఉంటే అది కొంచెం హైట్ ఉంటుంది అది చాలా కష్టం అన్న కదా అబ్బో సో తెలుగు ఇండస్ట్రీ వచ్చారు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఒక మాస్ కమర్షియల్ మూవీ ఫస్ట్ నాకు తెలిసింది సో ప్రీవియస్ మూవీస్కి దీంట్లో మీరు నేర్చుకున్నవి ఏంటి ఐ లర్న్ ఐ థింక్ ఇన్ ఎవ్రీ సెట్ ఎవ్రీ మూవీ యూ అండ్ ఎవ్రీ టీమ్ దెర్ ఈస్ సమ్థింగ్ న్యూ టు లర్న్ ఫర్ ఫర్ షోర్ బికాస్ సో మెనీ పీపుల్ అండ్ ఎవ్రీబడి బిహేవ్స్ వెరీ డిఫరెంట్లీ ఎవ్రీబడి హ్యాస్ వెరీ డిఫరెంట్ ఐడియాస్ ఆఫ్ వర్కింగ్ అండ్ ద బెస్ట్ థింగ్ ఐ లర్న్ ఇన్ ద ఇండస్ట్రీ ఈజ్ టు లైక్ అడాప్ట్ Myself into every team. I'm just talking team-wise. Uh, so that that is very uh, crucial for me as an actor. I think one specific thing that happened new for me in Double the Smart was the fighting bit. Like having such a strong character, or something. Uh, like I have a little I have a fight here and there. So I've never fought ever in any other film. I've always been like very glamorous and beautiful or a rich spoiled girl or something like that. So to play this character was very different natural. to me, and nat natural. <laughs> okay, yeah, could be, yeah, yeah. It I do, I am a very tomboyish person, so yeah, I think I really enjoyed that a lot. And um, my experience with somebody like Puri Sir and Ram as well, like it's never been so smooth for me. Like, like I can't sometimes I just think like, oh my God, is the movie over? Like, where did the time go? It was so easy and. ైండ్ ఆఫ్ ఎన్వైరన్మెంట్ సో మచ్ ఇట్ వాజ్ లైక్ వన్ నైట్ షూట్ ఫర్ మీ హెడ్ బికాస్ ఇట్ వెన్ బై సో స్మూత్లీలో అక్కడ మనకి చాలా మంది హిందీ యాక్టర్ తెలియదాం చాలా మంది అప్పట్లో నాకు చిన్నప్పుడు బాగా నాకు తెలిసింది ఏంటంటే నాయకి నాయకల నాయకు అది ఆ సాంగ్ అని తర్వాత నుంచి కల్నాయిక్ అనేవాళ్ళు తర్వాత తర్వాత ఎదిగే కొద్దీ ఆయన సినిమాలు చూడడం సో ఈ సినిమాకి దుష్మన్ మీ ఆపోజిట్ క్యారెక్టర్ సంజయ్ దత్ గారు బాబాజీ సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే సంజయ్ దత్ గారు ఫస్ట్ స్క్రిప్ట్ అనుకున్నప్పుడే అందరం యునానిమస్గా ఆయన పేరు వచ్చింది అందరం ఒకేసారి ఇది అనుకున్నాం అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఆయనే చేయాలి అని ఫిక్స్ అయ్యి పవన్ చార్మి కూడా చాలా కష్టపడే వెంటనే దుబాయ్ వెళ్ళిపోయినట్టు ఉంది వెళ్ళిపోయి తీసుకువచ్చేసింది ఆయన నేను పూరిగా అనుకుంటాం ఆయన చూసినప్పుడల్లా అసలు ఆయన అసలు జీవితంలో ఏం చూడలేదు యూనో హిస్ లైక్ సీన్ ఎవ్రీథింగ్ సో రణబీర్ కూడా ఒక సినిమా చేశాడు కదా సో అసలు లైఫ్లో ప్రతిదీ గుడ్ బ్యాడ్ అగ్లీ అన్ని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చాడు ఆయన సో తెలియని ఒక సెయింట్ ఆయన సో అండ్ ఈవెన్ ఇన్ ది ఫిల్మ్స్ బిట్వీన్ మీ అండ్ హెమ్ సో అది ఎంజాయ్ చేయాలి అంటే అవతలకి ఆ స్టేచర్ కానీ అది కానీ మా అందరి మధ్య సీన్స్ ఎంజాయ్ చేయాలన్నా సరే సో ఆయన అనుకున్నాం అసలు సాంగ్స్లో ఎంత ఎనర్జిటిక్ పర్ఫామ్ చేయాలన్నా దానికి కావాల్సింది ఒక మ్యూజిక్ పైగా మీ కాంబోలో ఆల్రెడీ ఇష్మాట్ శంకర్ బ్లాక్ బస్టర్ ఆడియో సినిమా పరంగా సో మళ్ళీ సేమ్ అంతే ఎనర్జీ సాంగ్స్ ఇచ్చారు ఊపేస్తున్నాయి ఇప్పుడు యూట్యూబ్లో సో శర్మ గారు గురించి మణి గారు నేను పార్ట్ వన్ అప్పుడు పూరి గారు కూడా చెప్పాను సో నాకు వన్ ఆఫ్ మై ఫేవరెట్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ కాంబోజ్ మణి గారు అండ్ పూరి గారు వాళ్ళ సినిమాల్లో కొన్ని కొన్ని బ్లాక్ బస్టర్స్ ఇండస్ట్రీ హెచ్ ఉన్నాయి కొన్ని కొన్ని ఆడన సినిమాల్లో కూడా ఆడి నాకు చాలా ఇష్టం సో ఉష్మా శంకర్ అప్పుడు అనుకున్నావు దీనికి అదే అనుకున్నాం ఎందుకంటే ఇండివిజువల్గా వేరు కొంతమంది కలిసినప్పుడు వచ్చే ఎనర్జీ సో ఐ బిలీవ్ ఇన్ దట్ ఎనర్జీలో అండ్ నాకు తెలిసి వాళ్ళందరూ కలిసితే నేను నాకు తెలిసి టూ మినిట్స్ ఫైవ్ మినిట్ డిస్కషన్స్ ఉంటాయి కూర్చుంటాం ఏం ఆడుకున్నారు ఏంటి అని అప్పుడు చూస్తున్నప్పుడు జస్ట్ వెరీ స్మాల్ క్యాజువల్గా ఇలా మాడినట్టు ఉంటుంది వెంటనే సాంగ్ ఇచ్చేస్తా ఉంటాను సో ఆ సింక్ అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది సో నేను బాగా నమ్మిన కాంబినేషన్ అండ్ బాగా ఎంజాయ్ చేసిన కాంబినేషన్ వాళ్ళు కూడా నమ్మారు మనీ గారు సో ఆయన ఇచ్చే ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఆయన ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ శంకర్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ ఒక్కటే కానీ అన్న ర్యాపిడ్ క్వశ్చన్ దీంట్లో ఒక క్వశ్చన్ ఉంటుంది అన్న దానికి ర్యాపో వర్సెస్ డబుల్ ఇష్మర్ శంకర్ అదే క్వశ్చన్కి జన్నత్ అండ్ కావ్య మీ ఇద్దరు ఆన్సర్ చేయాలన్నా అలా ఆన్సర్ చేయాలంటున్నా హూ ఇస్ మోర్ క్రేజీ రాపో ఆర్ డబుల్ ఇష్మర్ శంకర్ డబుల్ శంకర్ హూ ఇస్ మోర్ క్రేజీ జన్నత్ ఆర్ కావ్య కావ్య హూ ఇస్ మోర్ క్యూట్ I have to say Rappu because Double much Shankar is his character only. So either way, it's one person. I have to say Rappu. Ammo, na. Rappu is so cute and so refreshing. Refreshing. Yeah. <laughs> <laughs> and, uh, not like. Who is more cute? Jannat or Kavya? I think both. Like Kavya <laughs> outside <laughs> and the way you played Jannat also. I think Jannat was also very cute. The way she played it, very cute. cute. Plus cute, and, cute, cute. <laughs> यार यू शुड जस्ट सेय काव्या बिकॉज़ काव्या इज़ ओनली प्लेइंग जन्नत था नो नो बॉथ बॉथ या नो नो कैरेक्टर वाइज़ आल्सो या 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 Who has more sense of humor? रैपो और डब्लू श्मर शंकर राम राम इज़ वेरी फनी डेफिनेटली आई फाइंड हिम एक्सट्रीमली हिलेरियस या वी लाफ ऑल द टाइम जन्नत और काव्या आई Who is more hot? Rappo or double shmar shankar? Double smart shankar. He's very hot headed. Very hot headed. Who is more hot? Janath or Kavya? You can say both. Janat can only be hot if Kavya is hot, no. So it's Kavya. Yeah, see. Who is more smart? Rappo or double shmar Double smart, I think. He is more smart. He is uh, he is both as both he is double smart. ంటది ఆటో కోసం వెయిట్ చేస్తున్నప్పుడు అది ఉంటుంది కదా ఆటో అక్కడ కాల్ పెట్టి వచ్చి ఇద్దరు వస్తే కాజా అనే అండి అంటే ముంచుడే అంటే అయిపోయింది అది అనుకున్నాం అసలు ఎవడన్నా ఇలా అంటాడు ఆటోలో కనపడితే అమ్మాయి ఎక్కుద్దా అనుకున్నా ఎక్కుద్దా డెఫినెట్లీ జన్ డెఫినెట్లీస్మార్ట్ స్మార్ట్ ఓకే మామాస్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇష్మాట్ శంకర్ తర్వాత డబుల్ ఇష్మార్ట్తో మిమ్మల్ని అందరినీ ఆగస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీన్త్న డబుల్ డోస్ ఎంటర్టైన్మెంట్తో డబుల్ డోస్ ఎనర్జీతో రామ్ గారు పూరి గారు కాంబే కాంబినేషన్లో వస్తున్న డబుల్ ఇష్మాట్ శంకర్ని చూసి థియేటర్లు బద్దలాసిపోయేలా ఎంటర్టైన్ ఎంటర్టైన్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీ యు देयर ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇన్ థియేటర్స్ యూ సో మచ్ డబుల్ ఇష్మత్ మార్ మంతా చోర్ చింతా మరిని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది